అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలోని ఒకటో వార్డు రామాలయం వద్ద కళ్యాణ మండపం నిర్మిస్తానని స్పీకర్ సతీమణి చింతకాయల పద్మావతి అనుమతిస్తే వాళ్ల పెద్ద కుమారుడు చింతకాయల విజయ్ దంపతులతో శంకుస్థాపన చేయిస్తానని మాజీ ఎంపీటీసీ మాకిరెడ్డి అప్పారావు ప్రకటించారు. సోమవారం ఉదయం కార్తీక మాసం పురస్కరించుకుని రెండవ వార్డులోని శివాలయం వద్ద వార్డు ప్రజలకు, అయ్యప్ప భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండో వార్డులోని శివాలయం అభివృద్ధికి నిధులు మంజూరయ్యాయని టీడీపీ నాయకులు చేసిన ప్రకటనను స్వాగతిస్తున్నానని అన్నారు. తాను అయ్యన్న సోదరుల వద్ద శిష్యరికం చేశానని, వారి సహకారంతోనే రెండో వార్డులో శివాలయాన్ని, ఒకటో వార్డులో రామాలయాన్ని అభివృద్ధి చేశానన్నారు. ముఖ్యంగా సన్యాసిపాత్రుడు ప్రాద్బలంతో నిరుపయోగంగా ఉన్న శివాలయం ప్రాంతాన్ని అభివృద్ధి చేశానన్నారు. లయన్స్ క్లబ్ సహకారంతో శివాలయానికి ప్రహరీ నిర్మించామన్నారు. ఆలయ ప్రాంగణంలో తన సొంత నిధులతో మండపం నిర్మించి అయ్యన్న పాత్రుడు తండ్రి వరహాలు దొర పేరు పెట్టానని గుర్తు చేశారు. ఇప్పుడు కొంతమంది టీడీపీ నాయకులు శివాలయం అభివృద్ధికి చింతకాయల పద్మావతి చొరవతో నిధులు వచ్చాయని ప్రకటించడాన్ని స్వాగతిస్తున్నానన్నారు. పార్టీలకతీతంగా శివాలయం అభివృద్ధికి తాను సహకరిస్తానన్నారు. తాను ఇప్పుడు ప్రజల సంక్షేమం, వార్డు అభివృద్ధికి కట్టుబడి ఉన్నానన్నారు. గతంలో వార్డులో చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులను వివరించారు. అదేవిధంగా ఒకటో వార్డు రామాలయం ఎప్పటినుండో ఆదరణ లేక వెలవెలబోతుందని, ఆలయాన్ని అభివృద్ధి చేసి ఆ ప్రక్కనే ఉన్న యాగశాల ప్రదేశంలో కళ్యాణ మండపం నిర్మిస్తానని ప్రకటించారు. శివాలయం పనుల ప్రారంభం రోజునే స్పీకర్ సతీమణి చింతకాయల పద్మావతి అనుమతిస్తే వాళ్ల పెద్ద కుమారుడు విజయబాబు దంపతులతో మండపం పనులు ప్రారంభిస్తానని ప్రకటించారు. మండపం నిర్మాణానికి ప్రభుత్వం నుంచి నిధులు ఇప్పిస్తే సంతోషమని, ఒకవేళ ఇప్పించకపోయినా తన సొంత నిధులతో నిర్మించడానికి సిద్ధంగా ఉన్నానన్నారు. రెండు పనులకు స్థానికులతో కమిటీ వేస్తే బాగుంటుందని సూచించారు. ఆ అయ్యప్ప కరుణాకటాక్షాలతో ప్రజలందరూ బాగుండాలని, అందులో తాను ఉండాలని కోరుకుంటున్నానని మాకిరెడ్డి అప్పారావు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మాకిరెడ్డి అప్పారావు. నర్సీపట్నం ఒకటో వార్డు, రెండో వార్డులో గత కాలంలో ఎంపీటీసీగా పోటీ చేసి గెలిచాను. అలాగే రెండో ఒకటో వార్డులో కౌన్సిలర్గా మా మిస్సెస్ విజయ్ కుమార్ కూడా గెలుపొందడం జరిగింది. మేము అప్పటి నుంచి కూడా పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళం. అనివార్య కారణాల వల్ల వేరే పార్టీ వెళ్ళవలసి వచ్చింది. మరి అప్పటి నుంచి కూడా పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, అలాగే సన్యాసి పాత్రుడు గారు, అయ్యన్న సోదరుల దగ్గర నేను పనిచేయడం జరిగింది చిన్నప్పటి నుంచి కూడా. అదేవిధంగా వాళ్ళిద్దరి దగ్గర కూడా నర్సీపట్నంలో ఏ కార్యక్రమం అయ్యన్నపాత్రుడు గారు చేస్తున్నారు, సన్యాసిపాత్రుడు గారు చేస్తున్నారు, వాళ్ళిద్దరి దగ్గర పని నేర్చుకొని ఈ రోజుకి ఈ స్టేజ్కి వచ్చానండి. అయితే వా అయ్యన్నపాత్రుడు గారి దగ్గర నేర్చుకునేది, అయ్యన్నపాత్రుడు గారు ఎమ్మెల్యేగా అయితే ప్రతి వేరే వేరే మినిస్టర్ల దగ్గర, ఎంపీల దగ్గర గ్రాంట్లు తీసుకొచ్చి నర్సీపట్నాన్ని డెవలప్ చేయడం చూసేవాడిని. అదే రీతిలో నేను కూడా పైనుంచే కార్యక్రమాలు చేశాను చాలా. అలాగే ముఖ్యంగా నర్సీపట్నం టౌన్లో చూస్తే పంచాయతీ అవనివ్వండి, లేదంటే మున్సిపాలిటీ అయిన తర్వాత అవనివ్వండి, సన్యాసిపాత్రుడు గారు అనేక కార్యక్రమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో పూర్తిగా ఒక దేవాలయాల గురించి అవనివ్వండి, భగవంతుడికి సంబంధించిన ఏ కార్యక్రమం అవనివ్వండి, ముందుగా సన్యాసిపాత్రి గారు మన నూకల తల్లి అవనివ్వండి, మడితల్లి అవనివ్వండి, ఏ పండగకైనా సరే చింతకాయల బాబ్జీ గారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు నేను నేర్చుకొని అందరూ వీళ్ళ ముగ్గురు దగ్గర నేర్చుకున్న అనుభవమే నాకు ఈ బాటగా మార్చుకొని ఫస్ట్గా పినార్పాలెంలో ఎంపీటీసీగా ఉండేటప్పుడు పినారిపాలెం వార్డు నెంబర్ లాలం సూరిబాబు నేను కలిసి రామాలయం నిర్మించడం జరిగింది. ఆ రామాలయం ఇప్పటికీ కూడా ఏదైతే నిర్మించామో అలాగే ఉంది. కాకపోతే తర్వాత వచ్చిన వాళ్ళు మీదన విగ్రహాలు కట్టడం జరిగింది. రెండో విషయం ఏంటంటే ఈ బీసీ కాలనీకి వారు వచ్చేసరికి ఈ శివాలయం స్థలం చూస్తే చాలా ఘోరంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కొంతమంది మహిళలు నా దగ్గర రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గుడిని చూసి ఇక అసలు ఎవరు వచ్చేవారు కాదు. అప్పుడు సన్యాసిపాత్రి గారితో మాట్లాడి ప్లహారీకి ముందు పునాదులు షార్ట్ చేసి లయన్స్ క్లబ్ ద్వారా ప్లహారీ కార్యక్రమం ఏర్పాటు చేశాను. పెద్దల అయ్యన్నపాత్రుడు గారిని ఆ రోజుల్లోనే నర్సీపట్నం ఈ శివాలయంలో తీసుకొచ్చాను. ఇక్కడ కనీసం కాలు పెట్టలేని పరిస్థితి ఆ రోజు. అదే అయ్యన్నపాత్రుడు గారిని ఇదే రాయి చెట్టు కింద కూర్చోబెట్టి ఇక్కడ మహిళలకి కళ్యాణ మండపం గురించి మాట్లాడడం జరిగింది. అయితే పెద్దల అయ్యన్నపాత్రుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మరి అనేక కార్యక్రమాలు చేస్తారు కాబట్టి మరి మర్చిపోయారో ఏటో తెలియదు, కానీ ఆ కార్యక్రమం అతను తమ్ముడుగా సన్యాసిపాత్రుడు నేను కలిసి భుజాల మీద వేసుకొని ఈ కళ్యాణ మండపం ఆ రోజుల్లో మొన్న నేను కట్టడం జరిగింది. ఈ కళ్యాణ మండపం కట్టి నా తండ్రి పేరు పెట్టుకోలేదు, చింతకాయల వరహాలధర గారు, అయ్యన్నపాత్రుడు గారి తండ్రి పేరు, సన్యాసిపాత్రుడు గారి తండ్రి పేరు అయినటువంటి చింతకాయల వరహాలధర కార్య కళ్యాణ మండపం అని చెప్పేసి ఈ కళ్యాణ మండపం కట్టాను. అదేవిధంగా చూస్తే పినార్పాలాన్ని ఉండేటువంటి రామాలయం ఉండేటువంటి కా ఎవరైతే నాయకులు ఉన్నారో రెండు మూడు సార్లు గెలిచారు. ఏదైతే కళ్యాణ మండపం అనేది అక్కడ ప్లేస్ ఉంది, కళ్యాణ మండపం కట్టాలి, అదే చిన్న గుడితో ఉండిపోయింది. అక్కడ ఇక్కడైతే బీసీ కాలనీలో శివాలయం అయితే చందా ఉండి కనీసం నూనె కూడా ఖర్చు లేని పరిస్థితి, నీరు నూనె కూడా ఉండదు ఇక్కడ. అదే పినారిపాలెం రామాలయంలో అయితే ఒక వినాయక చవితి అవని, ఒక దసరా అవని మినిమం రెండు మూడు లక్షల రూపాయలు చందాలు వస్తాయి. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు కార్యకర్తలు అవనివ్వండి, ఆ ఊళ్ళు వీధిలో ఉండేటువంటి నాయకులు అవనివ్వండి, అందరూ కూడా. మరి ఇప్పుడు మొన్న నాకు కొత్తగా ఇక్కడ కొంతమంది మహిళలు మన ఒకటో వార్డు నాయకుడి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు చూస్తే ఇక్కడ మీరు పది లక్షలు కడితే ఒక యాభై లక్షలు ఎనభై ఐదు లక్షలు వస్తుందని చెప్పేసి గ్రాంట్ వస్తుందని ఈ మహిళలకు చెప్పడం జరిగింది. వీళ్ళు పెద్దలు మన అయ్యన్నపాత్రుడు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుమారుడు పెద్ద కుమారుడు విజయ్ గారిని అలాగే పద్మ గారిని కూడా ఈ మహిళలు కల కలవడం జరిగింది. వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. చాలా సంతోషం వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే ఈ వా వీధిలో ఉండేటువంటి శివాలయం ఎప్పుడో ముడుకుల్లోతు నీరు దిగపడిపోయే శివాలయాన్ని ఈ రూపు వరకు నేను తీసుకొస్తే ఈ రోజు మళ్ళీ వాళ్ళు ఆ అమౌంట్ కానీ ఇస్తే నర్సీపట్నంలో ఎక్కడా లేని శివాలయం కింద ఈ కాలనీ శివాలయం తయారవుద్ది. ఆ పరమేశ్వర దయ వల్ల వాళ్ళ కుటుంబం అంతా చల్లగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా నేను ఇంకో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ బీసీ కాలనీలో ఉండేటువంటి శివాలయానికి ఏదైతే గ్రాంట్ మీరు ఇస్తున్నారో అలాగే పినారిపాలెం కూడా, పినారిపాలెం అరవై డెబ్బై సంవత్సరాల క్రితం నుంచి కూడా అక్కడ ఏమీ లేదు, డెవలప్ లేదు. ఆ శివ ఆ రామాలయం కూడా నేనే ఆ రోజు కార్యక్రమం చేయడం జరిగింది. దానికి ముఖ్యంగా సన్యాసిపాత్రుడు గారనే నేను చెప్పాలి. ఎందుకంటే అయ్యన్నపాత్రుడు గారి దంపతులు వచ్చి అక్కడ శంకుస్థాపన చేసి వెళ్ళిపోతే మిగతా కార్యక్రమం రాములు రాముడు వెళ్ళిపోతే వెనకాల లక్ష్మణుడు మొత్తం కార్యక్రమం చేసుకుని వెళ్ళేటువంటి సన్యాసిపాత్రుడు అతను. అలాంటి కార్యక్రమం చాలా చేసుకొచ్చేట అతను దేవస్థానాలకైతే చాలా కూడా. అయితే ఈరోజు మిగతా విషయాలన్నీ తర్వాత చేద్దామండి. ఇప్పుడు అక్కడ ఉన్న కళ్యాణ మండపం ఇక్కడ అయ్యన్నపాత్రుడు గారి కుటుంబం ఏదైతే వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి ఆ దేవాలయానికి గ్రాంట్ తీసుకొస్తారో అదే రోజు ముహూర్తానికి అయ్యన్నపాత్రుడు గారి పెద్ద కుమారుడు అయినటువంటి విజయ్ని కూడా తీసుకొచ్చి నేను మాట్లాడి పినార్పాలెంలో ఉండేటువంటి అసలు సైట్లో ఇలాంటి కళ్యాణ మండపం ఏదైనా గవర్నమెంట్ ఇస్తే సరే సరే, లేకపోతే నా సొంత నిధులతో ఇలాంటి కళ్యాణ మండపం చింతకాయల వరహాల ధర అంటే విజయ్ గారు వాళ్ళ తాత పేరు పెడతానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు తెలియ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే పద్మమ్మ గారు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇక్కడ ఏదైతే శంకుస్థాపన చేస్తారో డెవలప్ చేస్తారో అదే రీతిలో మీ పెద్ద కుమారుడు కోడల్ని కూడా రప్పించి ఆ ముహూర్తానికే అక్కడ శంకుస్థాపన చేసే అవకాశాన్ని నాకు కల్పించాల్సిందిగా ఈరోజు ఈ మీడియా ద్వారా నేను కోరుతున్నాను. అదేవిధంగా పినార్పాలెంలో ఉండేటువంటి మీకు తెలుసు పద్మమ్మ గారికి, ఎందుకంటే అయ్యన్నపాత్రుడు గారికి పద్మమ్మ గారికి తెలియని విషయం అంటూ ఈ వీధిలో లేదు. రుత్త పినారిపాలెం అంటే రుత్తల వాళ్ళు, రుత్తల వాళ్ళు కుటుంబం ఈ అయ్యన్నపాత్రుడు గారి కుటుంబానికి మంచి సంబంధాలు ఉన్నాయి. అక్కడ రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి. రుత్తల వాళ్ళు ఉన్నారు, కిలపత్తి వాళ్ళు ఉన్నారు, లాల్ వాళ్ళు ఉన్నారు, పల్లా వాళ్ళు మెయిన్ పల్లా వాళ్ళు అక్కడ ఒక వర్గం అంతా ఉంది. వాళ్ళందరూ కూడా అయ్యన్నపాత్రుడు గారితో సన్నిహితంగా చాలా కుటుంబాలు కలిసి ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా ఈ పినారిపాలెం ఏదైతే ఉందో పినార్పాలెంలో మొత్తం ప్రతి ఇంటికి వెళ్ళి నేను పిలిచి ప్రతి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ కళ్యాణ మండపం కడదామని చెప్పేసి వాళ్ళకి నేను మీటింగ్ పెట్టి చెప్తాను. అక్కడ ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి ఎవరైతే ఈరోజు మంచి కుర్రలు చదువుకొని ఉన్నారో ఆ ప్రతి కుర్రవాడు కుటుంబంలో ఒక ఇద్దరు కుర్రలు తీసుకొని ఒక కమిటీ వేసి ఆ రామాలయానికి ఒక కళ్యాణ మండపం నేను కడతాను కాబట్టి ఆ కట్టడానికి వాళ్ళు నాకు సహకరించాలని ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ, అదే కమిటీ వేస్తే పినారిపాలెంలో నర్సీపట్నంలో ఉండేటువంటి ఏ రామాలయానికి లేని ఆదాయం ఆ రామాలయానికి ఉంటుంది. ఎందుకంటే అంత ఘనంగా వాళ్ళ కార్యక్రమాలు చేస్తారు. కానీ ఈరోజు చూడండి, అక్కడ రోడ్డు నేను నిన్న ఈ ఇక్కడ కార్యక్రమానికి భోజనాలు వెళ్ళడానికి పినారిపాలెం వెళ్ళాను. వాళ్ళు పది సంవత్సరాలు ఏకంగా చేశారు. ఆ పక్కన యాగం చేయడానికి ఒక పాక వేశారు. ఆ పాక చూస్తే ఈరోజు ఈ మొత్తం ఆకులన్నీ ఎండిపోయి రాలిపోయి ఎదుర్లు కనబడుతున్నాయి. మరి మెయిన్ రోడ్డు అంటే పినారిపాలెం వాస్తవులు అంతమంది వెళ్తున్నారు. మరి వృత్తలో ఇలాంటి చాలామంది పెద్ద పెద్ద కుటుంబీకులు నల్లైరు ఉండేటప్పుడు ఒక డెవలప్ చేసుకొచ్చాడు. నల్లైరు అంటే రుత్తల వెంకటరమణ. మరి వాళ్ళు బ్రహ్మాండంగా చేశారు ఆ రోజు ఒక ప్లాను. అలాంటి రామ్ పినారిపాలెం అలాగే ఉండిపోయింది. కాబట్టి పినారిపాలెం అయ్యన్న పాత్రుడు చాలా ఇష్టం. ఎందుకని ఎందుకు ఇష్టం అంటున్నానంటే పినారిపాలెంలో ఎప్పుడూ కూడా అతను ఎలక్షన్కి వెళ్తే ఈ సైన్యమూలం అని చెప్పేసి పినారిపాలెన్ని అతను కార్యక్రమాలు స్టార్ట్ చేసే రోజులు మరి అవి మర్చిపోవద్దని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ అవకాశం కూడా నాకు కల్పించాలని, అలాగే ఇక్కడ ఈ దేవాలయం కూడా ఈ శివాలయం కూడా మరి ఆ మండపం చెప్తున్నారు ఎనభై ఐదు లక్షలు గ్రాంట్ వచ్చిందని అంటున్నారు. మరి ఏ రకంగా వచ్చింది ఏంటి మరి అది మీరు కొద్దిగా అందమైన దృష్టి పెట్టి ఈ కాలనీ వాసులందరికీ కూడా, అలాగే పినారిపాలెం ఒకటో వార్డు రెండో వార్డు ప్రజలకి చాలా సుఖ సంతోషాలతో ఉండేలాగా భగవంతుడు ఆశీస్సులు ఇచ్చేలాగా రెండు గుళ్ళు కూడా డెవలప్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ గుడి కట్టడానికి ఎటువంటి ఆటంకాలు మా దగ్గర ఉండేటువంటి ఎవ్వరూ లేవు లేరు, ఎవరో ఇబ్బంది పెట్టేవాళ్ళు లేరు. ఏ కార్యక్రమం సరే మేము ముందుండి చేస్తాం. ఈ సందర్భంగా మీరు మట్టుకు మాకు మంచి సహాయం ఇచ్చి సహ సహాయం సహకారాలు ఇచ్చి మాకు ఆశీర్వదించాల్సిందే ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇన్న ఎంతవరకు కూడా ఇన్ని కార్యక్రమాలు నేను చేశానంటే బీసీ పినారిపాలెం రామాలయం నుండి, కలాస్ కాలనీ రామాలయం ప్రహరీగోడ నుండి, ఎన్టీ రామారావు విగ్రహాలు నుండి, స్కూల్లో గాంధీ మహాత్మ విగ్రహం నుండి, కలాస్ మన బీసీ కాలనీలో శివాలయంలో ఈ ప్రహరీగోడ కళ్యాణ మండపం నుండి, ఇవన్నిటికి చేయడానికి నాకు చేయూతనిచ్చిన వ్యక్తి ఒకే ఒక అన్నదమ్ములు ఇద్దరు కలిసి నాకు ఇచ్చారు. అందులో సన్యాసిపాత్రి గారు, అయ్యన్నపాత్రుడు గారు ఎక్కడెక్కడో పద పదవి వచ్చిన తర్వాత మరి రాష్ట్రం అంతా చూసుకోవాలి కాబట్టి లోకల్లో ఇతనే నాకు చూశాడు. ఇతని ద్వారా అనేక రకాల అభివృద్ధిని నేను చెందాను. నేను ఉండేటువంటి ఈ గ్రామంలో ఉండేటువంటి ఈ వీధులు మూడు కూడా సా మొత్తం డెవలప్ చేసుకొని వచ్చాను. ఇంతకంటే నేను చేసే శక్తి మరి ఆ భగవంతుడు ఇంకా నాకు ఇస్తే ఇంకా ముందుకెళ్తాను. ఈ వార్డులో ఉండేటువంటి శివాలయం నుంచి ఈ వార్డులో పెళ్ళిళ్ళు, మంగళసూత్రాలు, ఆ మా రెండు గ్రాములు మంగళసూత్రాలు ఇచ్చి పసుపు కుంకాలు పట్టు వస్త్రాలు ఇచ్చి సుమారు నేను అరవై డెబ్బై పెళ్ళిళ్ళు చేశాను. ఇదే మహిళలతో ఒక ఇంటికి వెళ్ళాలంటే డెబ్బై ఎనభై మంది నుంచి మూడు వందల మంది వరకు ఈ మహిళలు వచ్చి ఆ పిల్లని పెళ్లి చేసుకుని పిల్లల్ని ఆశీర్వదించేవారు. అనేక కార్యక్రమాలు చేస్తాం. పిక్నిక్ అంటే మూడు వేల మంది రెండు వేల మంది ప్రతి సంవత్సరం కూడా. అయితే ఈ ఐదు సంవత్సరాలు బట్టి మరి వాళ్ళు నన్ను కొంత దూరం పెట్టడం నిమిత్తం వాళ్ళు ఈరోజు బాధపడుతున్నారు. అలాగే నేను బాధపడ్డాను. నేను తెలుసుకున్నది నేను తెలుసుకున్నాను, వాళ్ళు తెలుసుకున్నారు వాళ్ళు తెలుసుకున్నారు. ఏది ఏమైనా సరే ఈ గ్రామంలో ఈ వీధిలో ఉండేటువంటి అందరి కుటుంబాలు కూడా చల్లగా ఉండాలని, అందులో నా కుటుంబం కూడా ఉండాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని అయ్యప్ప స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.